మహాదేవ దేవీ అనుగ్రహ బలం మహామాగి ఫలం. అమోఘ మాఘ పూర్ణిమ శుభాభినందనలతో ఓం మహాదేవం శ్రీ త్రిపురార్యై నమః, ఓం నమో శ్రీ లలితా త్రిపుర దేవ్యై నమః అంటూ ఆది దంపతులకు నమస్కరిస్తూ అమోఘ మాఘమాసం పూర్ణ శశిబింబం తేజమైన ఈ మహామాగి పూర్ణిమ పుణ్యపూర్ణత్వ శుభాకాంక్షలు. మాఘాలు అంటే కష్టాలు, బాధలు తొలగించే మాధవ మహాదేవ మాసంలో ముగురమ్మల త్రిపుర మూలపుటమ్మలతో ఈ అద్వితీయ శక్తి శ్రీ లలితా త్రిపుర ఆవిర్భావ దినోత్సవము ఈ మహామాగి పూర్ణిమ పర్వం. పూర్ణిమ అమావాస్యలకు సముద్రంలో పోటు ఎక్కువగా ఉండి పవిత్ర తేజం మిక్కిలి ఫలప్రదమనే సముద్ర స్నానాన్ని విశిష్టంగా పేర్కొంటారు. శాస్త్రం విజ్ఞానం చెప్పేటువంటి ఈ విశేషంలో పూర్ణిమ దైవ సంబంధంగా, అమావాస్య పితృ సంబంధ విశేషంగా ప్రాముఖ్యమైనవి. మహామాగి శివకేశవుల ఇద్దరికీ కూడా ప్రీతికరమైంది. శ్రీ లలితాదేవి అరుణా కరుణాంతరంగతాక్షి, ఆ అరుణా కరుణాంతరంగతాక్షి అయినటువంటి ఆ లలితను కొలుస్తూ లలితా సహస్రనామ తేజనిగా అనుగ్రహించే విశేష దినోత్సవం ఈ మహామాగి. ఈ పర్వదినాన భక్తి చిత్త స్నానం, శ్రీ లలితా సహస్రనామ పారాయణం అత్యంత శక్తిప్రదమన్నది విశ్వాసం. అందున మహాకుంభవేళ ఆ కుంభమేళా కాలంలో కొసమెరుపుగా ఈ పవిత్ర స్నానంగా త్రివేణి సంగమంలో స్నానం కుదిరితే అది పరవళ్లే, భక్తి పరవళ్లే. కుదరకుంటే నదీ తటాకాల్లోనూ సముద్రంలోనూ స్నానం చేయలేకున్నా మనోమాలిన్యాల్ని తొలగించే భక్తి స్మరణ చిత్తంతో, చిత్తశుద్ధి లేని శివపూజలేలా అన్నట్టు, ఆ మనసు భక్తి చిత్తమైతే చాలు అన్నట్టుగా ఇంట్లో ఉన్నటువంటి ఆ నీటిలోనే స్నానం చేసే ముందు నీటిలో ఓం హరిహరాయ నమః, ఓం శ్రీ లలితా త్రిపురాయ నమః అని చేత్తో రాసుకుని స్నానం చేయడం విశేష ఫలప్రదమన్నది శాస్త్ర పురాణోక్తి. పరంజ్యోతి స్వరూపుడైన ఆ కర్మసాక్షి నభోమండల తేజుడు ఆ సూర్యుడికి నమస్కరిస్తూ అర్ఘ్యప్రదానం దైవ నిత్యకర్మగాను ఇటు పితృతర్పణంగాను విశేష ఫలదాయకము ఈ మహామాగి పూర్ణిమ. జ్యోతిష్శాస్త్రం రీత్యా పూర్ణిమ తిథి నాడు రవిచంద్రులు ఒకరికొకరు సమసప్తక కేంద్రగతులై పరస్పరం వీక్షించుకుంటూ ఉంటారు. అందుకనే విశేష ఫలం ఈ మహామాగి పూర్ణిమ.
అదే అమావాస్య నాడైతే ఒకే కేంద్రంలో కలిసి ఉంటారు రవి శశులు. అందుకే మాఘ పూర్ణిమ స్నానాలు అటు పుణ్యం ఇటు ఆరోగ్యం అన్నది చాలా ఆనందప్రదం కూడా. ఓం మహాదేవాయ నమఃశివాయ నమః, ఓం భగవతే వాసుదేవాయ నారాయణాయ నమః, ఓం శ్రీమాత్రే లలితా త్రిపురాయ నమః అంటూ మనసారా భక్తిధ్యాన స్మరణ విశేష దైవ కరుణాగాల్ని, ఆ అనుగ్రహాల్ని, అమ్మ అనుగ్రహాల్ని, ఆదిదేవుడి యొక్క ఆ విశేష కృపను కరుణను అందుకోవడానికి మన ప్రయత్నాలు మనం చేస్తుంటే ఆ సంకల్ప కృషి వికాసానికి పరిమళంగా ఆ భగవత్ కృప అనుగ్రహం పూర్ణత్వ విశేషంగా మనకు అందుతుంది. అటువంటి దానికి ఒక విశేష వేడుక ఈ మహామాగి, అలాగే రాబోయే ఆ శివరాత్రి, మహాశివరాత్రి వేడుకలు. ఈ మాఘ ఎప్పుడైతే అమోఘమైనటువంటి ఈ మాఘంలో మకా నక్షత్ర విశేషంగా ఉన్నటువంటి విశేషంగా ఈ మాసంలో మాఘ పూర్ణిమ తర్వాత చతుర్దశ భువనాలకి జ్యోతిర్లింగ స్వరూప జగదీశ్వర ఆ లింగోద్భవ లీలా విశేషం మహాశివరాత్రి మహోత్సవం, దానికి ముందుగా ఈ మహామాగి చాలా విశిష్టమైనది. దుఃఖ దారిద్ర్య నాశనమైనటువంటి ఆ మహాదేవ యొక్క అర్చన అభిషేకాలు ఎంతో విశిష్టం అని అనుకుంటాం. ఆదిశక్తి రూపాల ఆ త్రిపురాత్రయలో ఏదైతే ముగ్గురు ఆ త్రిపురల్లో లలితా త్రిపుర, తంత్ర తేజోప్రద, మంత్ర ప్రదాయిని, అటువంటి ఆ త్రిపుర సుందరులో ద్వితీయంగా అద్వితీయ ఆవిర్భావ దినోత్సవం ఈ మహామాగి. మన భ్రాంతుల చీకట్లను అశాంతులను తొలగిస్తూ జీవనకాలాల కాంతులు పెరగాలని, ఆరోగ్యం భాస్కరాదిచ్చేతంటూ ప్రత్యక్ష నారాయణుడి ఆరోగ్య ఆనందాల్ని అందుకోవడానికి, అలాగే ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేతన్నట్లు మోక్ష ఐశ్వర్యాల అనుగ్రహాల్ని కోరుతూ మహేశ్వరాయ అనుకుంటూ, అలాగే ఓం శ్రీమాత్రే నమః అంటూ అతులిత భక్తి సంకల్ప శక్తుల ఇమ్మని ఆ మాతని లలితా పరమేశ్వరిని కోరుతూ మహామాఘ పూర్ణిమ పూర్ణ ఫలాలు అందుకోవాలి. అప్పుడే ఆ దేవదేవుల్ని కొలిచి తరించడానికి యొక్క విశేష ఫలం అందుకోగలం. ఓం సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.